అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోస్ని మాత్రం లైక్ చేయట్లేదండి. దాదాపుగా పదివేల మంది వరకు చూస్తున్నారు, కానీ లైక్స్ మాత్రం కేవలం ఐదు వందల వరకు మాత్రమే ఉంటున్నాయి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఈ వీడియో అనేది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. నాకు కూడా మోటివేషన్గా ఉండి మరింత కష్టపడి మరింత మంచి సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నా ఒక్కరికనే కాదు, ఎడ్యుకేషనల్ అప్డేట్స్ కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించిన ఫ్రీ వీడియో క్లాసెస్ కానీ ఎవరు అందించినా కూడా వాళ్ళకు మీరు సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆ రకంగా మీరు సపోర్ట్ చేస్తేనే మరింత మోటివేషన్గా వాళ్ళకు ఉండి మరింత మంచి కంటెంట్ని మీ ముందుకు ఫ్రీగా తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ని అయితే చూస్తున్నాం. ఇదంతా చదవకుండా ఇందులో ఉన్నటువంటి అంశాన్ని ఒకసారి క్లియర్గా చూద్దాం. టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్ పైన నో క్లారిటీ, కమిషన్ చైర్మన్ ముగ్గురు మెంబర్ల రాజీనామా ఆమోదించినటువంటి గవర్నర్, రిజైన్ చేయబోమంటున్నటువంటి ఇంకో ఇద్దరు మెంబర్లు, కొత్త బోర్డు వస్తేనే రిక్రూట్మెంట్ రిజల్ట్ పైన ముందుకు అనేటువంటి అంశం అయితే ఈ హెడ్డింగ్లోనే మనం క్లియర్గా చూసాం. అయితే టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి సభ్యులు అంటే కొంతమంది రాజీనామా చేశారు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి రాజీనామాను ఇంకా గవర్నర్ అయితే ఆమోదించలేదు. అందుకే మేము టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి కొత్త చైర్మన్ మరియు ముగ్గురు మెంబర్లకు సంబంధించినటువంటి అంశాన్ని మళ్ళీ ప్రక్షాళన నేపథ్యంలో కొత్త కమిషన్ ఏర్పాటు చేద్దాము అంటే మాకు సాధ్యం అవ్వట్లేదు అనేటువంటి అంశం అయితే ప్రభుత్వం చెప్తుంది. దాని తర్వాత గ్రూప్ టూకి సంబంధించిన తేదీలు ప్రకటించిన కానీ జరిగేది డౌటే అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు. ఎందుకంటే గ్రూప్ టూ కానీ మిగిలినటువంటి ఏ పరీక్షలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయినా కూడా అధికారికంగా చెప్పాలంటే కమిషన్లో చైర్మన్ లేదా మినిమం ముగ్గురు సభ్యులు ఉంటేనే పరీక్షల నిర్వహణ గురించి అయినా వాయిదా గురించి అయినా ప్రకటించేటువంటి ఛాన్స్ ఉందని ఈ రకంగా వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. దాని తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ తదితర పరీక్షల నిర్వహణ అంశం కూడా పెండింగ్లోనే పడింది. తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీ కోసం నిర్వహించినటువంటి గ్రూప్ ఫోర్ ఫలితాలు విడుదల కాలేదు. వీటి కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. పలు పోస్టులకు సంబంధించిన ఫలితాలు కూడా రావాల్సి ఉంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. ఇక్కడ రాజ్భవన్ నుంచి no response, commission chairman Janardhan Reddy, commission మెంబర్లు కారం రవీందర్ రెడ్డి, సత్యనారాయణ, బండి లింగారెడ్డి తాము రాజీనామా చేసి రాజ్భవన్ లేఖలు ఇచ్చిన రాజ్భవన్లో లేఖలు ఇచ్చాం. కానీ రాజ్భవన్ నుంచి అయితే దానికి సంబంధించి ఏది ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. రాజీనామాలపైన గవర్నర్ నిర్ణయాన్ని బట్టే కొత్త బోర్డును ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కొత్త బోర్డు వస్తే కానీ పరీక్షల నిర్వహణ పైన క్లారిటీ రాదు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఇంకో ఇద్దరు సభ్యులు మేము రాజీనామా చేయము అంటున్నారు. మేము తప్పు చేయలేదు, కొత్త ప్రభుత్వం వస్తే మేము ఎందుకు రాజీనామా చేస్తాము అనేటువంటి ధోరణిలో వాళ్ళు ఉన్నారు. మేము సేవ చేయడానికి మా సర్వీస్ వదులుకొని ఇక్కడ వచ్చినాము అనేటువంటి అంశం వారైతే ప్రస్తావిస్తున్నారు. దాని తర్వాత చూసుకుంటే DSC గురించి CM దృష్టికి తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అనేటువంటి అంశం. రాష్ట్రంలో DSC నోటిఫికేషన్ విడుదల చేసేలా CM రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాలని ప్రొఫెసర్ కోదండరామ్కు స్థానిక నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఆదివారం అయితే వినతి పత్రాన్ని అందించారు. హైదరాబాద్లో కోదండరామ్ను అభ్యర్థులు కలిశారు. అయితే ఇక్కడ దీనికి సంబంధించి అలాగే స్పెషల్ కిట్స్, విద్యార్థులకు ప్రత్యేక టీచర్లను నియమించాలని కోరారు. దీంతో పాటు ఆర్ట్ క్రాఫ్ట్కి సంబంధించిన టీచర్ ఉద్యోగాలను కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆ అంశాన్ని కూడా ఖచ్చితంగా CM గారి దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ నోటిఫికేషన్ వచ్చేలా చూస్తామని కోదండరామ్ గారు అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారం అదే అంశం కనుక చూసుకుంటే ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తంగా DSCకి సంబంధించి త్వరగా నోటిఫికేషన్ రావడానికి చాలామంది అభ్యర్థులు అయితే వారి వంతుగా వారి ప్రయత్నం అయితే చేస్తున్నారు. దాని తర్వాత గ్రూప్స్ పైన గజిబిజి అనేటువంటి అంశం, టీఎస్పీఎస్సీ పరీక్షలు ఫలితాల స్పష్టత కోసం నిరుద్యోగుల ఎదురుచూపులు. పది రోజుల్లో గ్రూప్ టూ పరీక్షలు ఏర్పాట్లు చేయని వైనం మళ్లీ వాయిదా పడే ఛాన్సు, నిలిచిన కమిషన్ కార్యకలాపాలు, ఇక్కడ రాజీనామాలు, పలు పోస్టుల పరీక్షల ఫలితాలు పెండింగ్లోనే. కాంగ్రెస్ ప్రభుత్వం నియామక పరీక్షలు నిర్వహిస్తుందా లేక జాబ్ క్యాలెండర్ వైపు మొగ్గు చూపుతుందా? అలాగే లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడేటువంటి అవకాశం, దాని తర్వాత ఆలోగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం, అదే జరిగితే టీఎస్పీ టీఎస్పీఎస్సీ పరీక్షలు మరింత ఆలస్యం అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షల నిర్వహణ, పరీక్షల తేదీల ప్రకటన ఇప్పటికే పూర్తయిన పరీక్షల ఫలితాలపై నిరుద్యోగులు ఎదురు తెన్ను ఎదురు తెన్నులైతే కాస్తున్నారు. గత ఏడాది వరుస నోటిఫికేషన్లు విడుదలైన ఈ ఏడాది ఈ ఏడాది ఆరంభంలో ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారంలో వ్యవహారం వెలుగులోకి రావడంతో పలు పరీక్షలు రద్దయిన విషయం తెలిసిందే. మరికొన్ని పరీక్షల తేదీలను రీషెడ్యూల్ చేశారు. అయినా నియామకాల ప్రక్రియ డోలాయామనంగా ఇక్కడ సాగింది. అప్పట్లో నిరుద్యోగులకు అండగా ఉండి పోరాటాల్లో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ప్రభుత్వం మార్పులో నిరుద్యోగుల భాగస్వామ్యం కూడా కీలకమే. CM రేవంత్ రెడ్డి వరుస సమీక్షలతో పాటు పాలన ఉరుకులు పరుగులు పెట్టిస్తున్న టీఎస్పీఎస్సీ విషయంలో మాత్రం ఇక్కడ త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవాలని నిరుద్యోగులు అయితే కోరుతున్నారు. గ్రూప్ టూ పరీక్షకు ఇక్కడ పట్టుమని పది రోజుల వ్యవధి మాత్రమే ఉండడంతో షెడ్యూల్ ప్రకారమే జరుగుతుందా లేక తొలుత ప్రకటించిన జాబ్ క్యాలెండర్లోనే కాంగ్రెస్ సర్కారు అనుసరిస్తుందా, జాబ్ క్యాలెండర్ని అనుసరిస్తుందా అనేటువంటి అంశం పైన అయితే స్పష్టత లేదు. ఒకవేళ జాబ్ క్యాలెండర్ మేరకు సర్కారు ముందుకు వెళ్తే ఫిబ్రవరి దాకా ఆగాల్సిందే అనేటువంటి అంశం. ఆలోగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వస్తే మళ్ళీ కథ మొదటికి అని నిరుద్యోగులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం పైన పూర్తి వివరాల్ని ఒక స్టాండ్ తీసుకొని గవర్నమెంట్ ప్రకటించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
కోర్టులో గ్రూప్ వన్ అభ్యర్థుల భవిత, గ్రూప్ వన్ పోస్టుల అభ్యర్థుల భవిత కోర్టు నిర్ణయం పైన ఆధారపడి ఉంది. ఐదు వందల మూడు గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి దానికి సంబంధించి మొదటిసారి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదహారున నిర్వహించిన ప్రిలిమ్స్ ప్రశ్నపత్రాల లీకేజ్ కారణంగా రద్దు చేశారు. ఈ ఏడాది జూన్లో రెండోసారి ప్రిలిమ్స్ నిర్వహించిన పరీక్షల నిర్వహణలో లోపాలు ఉండడంతో పలువురు అభ్యర్థులు హైకోర్టుకు ఎక్కారు. అధికారుల పొరపాట్లు చేశారని అధికారులు పొరపాట్లు చేశారని నిర్ధారించిన కోర్టు పరీక్షను రద్దు చేసింది. దాంతో ప్రభుత్వం సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించింది. ఆ కేసు విచారణకు రావాల్సి అయితే ఉంది. సుప్రీంకోర్టు తీర్పును బట్టి గ్రూప్ వన్ పరీక్ష ఉంటుందా రద్దు అవుతుందా అనేది తేలుతుంది. అయితే గ్రూప్ టూ కూడా ఏర్పాట్లకు సమయం ఏది అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. షెడ్యూల్ ప్రకారం ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో జరగాల్సి ఉండగా ఇక అవన్నీ పక్కకు పెడితే జనవరి ఆరు ఏడు తేదీల్లో వాయిదా పడ్డటువంటి విషయం తెలిసిందే. దాని తర్వాత ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి నియామకాలు చేపట్టగా ఐదు పాయింట్ ఐదు ఒక లక్షల మంది అప్లై చేసుకున్నారు. అయితే పది రోజుల వ్యవధి ఉంది కానీ ప్రశ్నపత్రాల తయారీ విషయాన్ని పక్కన పెడితే పరీక్ష కేంద్రాల ఎంపిక, హాల్ టికెట్ల జారీకి కూడా సమయం పెద్దగా లేదు. దీంతో ఆ పరీక్ష మళ్ళీ ఖచ్చితంగా వాయిదా పడుతుందని ఇక్కడ మనం మళ్ళీ మీరు దాని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే లేదు. దానికి సంబంధించి కమిషన్ ప్రక్షాళన అయిన తర్వాతనే, కొత్త బోర్డు వచ్చిన తర్వాతనే ఇవన్నీ కూడా ముందుకు పోతాయి. చాలామంది గ్రూప్ ఫోర్కు సంబంధించిన ఫలితాల గురించి అడుగుతున్నారు. గ్రూప్ త్రీ అయితే పత్తా లేదు. గ్రూప్ ఫోర్ ఫలితాలు ఎప్పుడు అనేటువంటి అంశం. పదమూడు వందల అరవై మూడు గ్రూప్ త్రీ పోస్టుల నియామకానికి గత ఏడాదిలో నోటిఫికేషన్ విడుదలైనా అప్పటికే పరీక్షలను ప్రకటించలేదు. ఇప్పటికీ పరీక్షలను అయితే ప్రకటించలేదు. ఈ పోస్టులకు ఐదు పాయింట్ ఎనిమిది లక్షల మంది అస అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఇక లీకేజ్ కారణంగా డివిజనల్ అకౌంట్స్ అధిక డిఏఓ పరీక్షలు రద్దయిన తదుపరి పరీక్షల తేదీని ప్రకటించలేదు. ఇక ఎనిమిది వేల ముప్పై తొమ్మిది గ్రూప్ ఫోర్ పోస్టుల కోసం పరీక్షలు నిర్వహించారు. గ్రూప్ వన్ మాదిరిగా తప్పులు చేయకుండా ఇక్కడ నిర్వహణలో ఇక్కడ గ్రూప్ వన్ మాదిరిగా తప్పులు చేయకుండా నిర్వహణ లోటుపాట్లు లేకుండా అధికారులు అయితే జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ఫైనల్ కీని కూడా ప్రకటించారు. అసెంబ్లీలో ఎన్నికల నేపథ్యంలో ఫలితాలు విడుదల చేసి టీఎస్పీ ఫలితాలను అయితే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలోనైతే వాయిదా వేసింది. అయితే ఈ నెల పదిన ఫలితాలు విడుదల చేస్తామంటూ తొలుత ప్రకటన వెలువడ్డ ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. మహిళా రిజర్వేషన్కి సంబంధించిన కేసు అనేది కోర్టులో కొనసాగుతుండడమే దీనికి కారణము అనేటువంటి అంశం. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశాలపైన త్వరితగతిగా ప్రభుత్వం ఒక సానుకూల దృక్పథంతో నిర్ణయాలు తీసుకొని కేసులు కూడా క్లియర్ అయ్యే విధంగా చూసుకొని దానికి సంబంధించిన ప్రక్రియ పూర్తి కావాలి పూర్తి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే మళ్ళీ లోక్సభ ఎన్నికలు అనేటివి వస్తాయి కాబట్టి మళ్ళీ అప్పటి వరకు కథ మళ్ళా లేట్ అయితే కనుక మొదటికి వచ్చేటువంటి అంశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన వీలైనంత తొందరగా దీనికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా మిగిలినటువంటివి కూడా కొన్ని పోస్ట్పోన్ మనకు అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. గవర్నర్ ఆమోదించకపోతే ప్రత్యామ్నాయం ఏంటి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి, సభ్యులు లింగారెడ్డి వీళ్ళంతా కూడా రాజీనామా చేసినప్పటికీ గవర్నర్ ఇంకా ఆమోదించలేదు. కోట్ల అరుణకుమారి, సుమిత్ర ఆనంద్ మాత్రం సభ్యులుగా కొనసాగుతున్నారు. రాజీనామాలు ఆమోదం పొందకపోవడంతో కమిషన్ మనుగడలో ఉన్నట్ట లేనట్లా అనేటువంటి సందేహాలు వ్యక్తమవుతున్నాయి. గవర్నర్ మరికొంతమంది రాజీనామాలను పెండింగ్లో పెడితే పరిస్థితి ఏంటనేటువంటి ప్రశ్న తలెత్తుంది. గవర్నర్ నిర్ణయం తీసుకునే వరకు టీఎస్పీఎస్సీ కార్యక్రమాలు కార్యక్రమాలు అయితే స్తంభించిపోతాయా అనేటువంటి చర్చ అయితే జరుగుతుంది. గవర్నర్ ఆ రాజీనామాలు పెండింగ్లోనే పెడితే ప్రభుత్వం ముందు ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం ఉందని నిపుణులు అయితే చెప్తున్నారు. టీఎస్పీఎస్సీలో చైర్మన్ సహా మొత్తం పదకొండు మంది సభ్యులు ఉండాలి. చైర్మన్ ముగ్గురు సభ్యులు రాజీనామా చేయగా ఇద్దరు సభ్యులు కొనసాగుతున్నారు. అయితే మరో ఐదు పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఐదు పదవులను భర్తీ చేసి వారిలో ఒకరిని ఇన్ఛార్జ్ చైర్మన్గా నియమించవచ్చని నిపుణులు అయితే చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. ఆ అంశం పైన ప్రభుత్వ నిర్ణయం ప్రభుత్వ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ రాజీనామాలన్నీ కూడా క్లియర్ చేసేసి కొత్తగా బోర్డు ఏర్పాటు చేసి అదంతా ప్రక్రియ ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రత్యామ్నాయం ఉన్నది కాబట్టి దీని ద్వారా ముందుకెళ్ళేసి ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళేసి ఇక్కడ నిరుద్యోగులకు సంబంధించిన జీవితాలను బాగు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఇంకెన్ని రోజులు కూర్చొని చదువుతారండి, ఓపిక నశిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు ఈ ఉద్యోగాల వేటలలో పడి. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం పైన క్లారిటీ అనేది ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. రెండేళ్లలో సగం డైట్ కాలేజీల మూత అనేటువంటి అంశం. ప్రస్తుతం నలభై ఐదు మాత్రమే ప్రైవేట్ కాలేజీలు. ఏటా ఆలస్యంగా డైట్ అడ్మిషన్లు, టీచర్ ఎడ్యుకేషన్ పైన ఇక్కడ గత సర్కార్ నిర్లక్ష్యం వల్లనే ఈ రకమైనటువంటి అంశం అయితే ఖచ్చితంగా జరిగింది అని మనం చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో గత సర్కార్ నిర్లక్ష్యం, అధికారుల అలసత్వం, ఇక్కడ వెరసి టీచర్ ఎడ్యుకేషన్ పైన పైన కొన్నేళ్లుగా విప వివక్ష అయితే కొనసాగుతుంది. దీంతో ప్రతి ఏటా district institute of educational training కాలేజీల సంఖ్య తగ్గిపోతున్నది. రెండేళ్ల కింద వంద ప్రైవేట్ కాలేజీలు ఉండగా ప్రజెంట్ చూసుకుంటే సగం మూతపడ్డాయి. విద్యాశాఖ ఎస్సీఈఆర్టీ అధికారుల అలసత్వం వల్ల ఉన్న వాటిలోనూ ఇక్కడ ప్రతి ఏడాది అకాడమిక్ ఇయర్ ఆలస్యంగా మొదలవుతున్నది. దీంతో విద్యార్థులు డైట్ కాలేజీల్లో చేరేందుకైతే ఆసక్తి అయితే చూపెట్టడం లేదు. ఇక్కడ ఒకప్పుడు డిఏడి కాలేజీలో సీట్లకు ఫుల్ డిమాండ్ ఉండేదండి. కానీ ప్రస్తుతం ఆ కోర్సు వైపున స్టూ కోర్సు వైపు అయితే స్టూడెంట్లు చూసే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. ఎందుకంటే ఇబ్బందులు అయితే చూస్తున్నారు కాబట్టి ఇంకా దీనికి సంబంధించి కోర్సులు చేసి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం అయినా ఏమైనా చర్యలు తీసుకొని దీన్ని పునరుద్ధరిస్తే కనుక ఏవైనా మార్పులు వస్తాయేమో కానీ ఇంకా దానికి సంబంధించినటువంటి ఎలాంటి నిర్ణయాలు అయితే వాళ్ళు తీసుకోవట్లేదు. ఈనాడు ప్రతిభలో కూలిపోయి కూటమి కట్టి కదురుకొని భారతీయ రాజ్యాంగ భారత రాజ్యాంగానికి సంబంధించి రాజకీయాలు ఏ రకంగా జరిగాయంటూ ఇక్కడ ప్రధానులకు సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ క్యూఆర్ కోడ్స్ కనిపిస్తున్నాయి కదా, దీనిపైన స్కాన్ చేస్తే మీరు దీనికి సంబంధించిన ఫ్రీ మెటీరియల్ పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ రకంగా పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక్కడ కేంద్ర సమాచార కమిషనర్ ప్రధాన కమిషనర్గా సమాచార కమిషన్ ప్రధాన కమిషనర్గా ఇక్కడ రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఆరున ఎవరు బాధ్యతలు స్వీకరించారు అంటే ఇక్కడ హీరాలాల్ సుమారియా అనేటువంటి అంశం. అయితే ప్రస్తుత కేంద్ర సమాచార కమిషన్ కమిషనర్లుగా ఇంద మరో ఇద్దరు ఉంటారు కదా, ఆనంది రామలింగం, వినోద్ కుమార్ తివారీ అనేటువంటి అంశం. వినోద్ కుమార్ తివారీ, ఆనంది రామలింగం మరో ఇద్దరు కమిషన్ సభ్యులు, మొత్తంగా ముగ్గురు ఉంటారు కదా. ఈ రకంగా చూసుకునే ప్రధాన కమిషన్ ఎవరంటే హీరాలాల్ సుమారియా అనేటువంటి అంశం. నెక్స్ట్ అంతర్జాతీయ క్రికెట్లో తొలిసారి టైమ్డ్ అవుట్ అయినటువంటి క్రికెటర్ ఎవరు అనేటువంటి అంశం అయితే చూస్తున్నాం. ఇది ఆస్ట్రేలియాకు సంబంధించినటువంటి ఏంజెలో మాథ్యూస్ అనేటువంటి అంశం. ఇక్కడ అది టైం అవుట్ అంటే ఏంటి అంటే వికెట్ పడ్డాక లేదా బ్యాటర్ మధ్యలో రిటైర్ అయిన తర్వాత క్రీజులోకి వచ్చే ఆటగాడు రెండు నిమిషాల లోపు తర్వాతి బంతిని ఎదుర్కొనకపోతే టైమ్డ్ అవుట్గా ప్రకటిస్తారు. ఇది గతంలో మూడు నిమిషాలు ఉండే ఇప్పుడు దాన్ని కుదించి రెండు నిమిషాలకు చేసిండ్రు. ఢిల్లీలోని ఇక్కడ వన్డే వరల్డ్ కప్లో భాగంగా బ్లంగ్ బంగ్లాదేశ్తో జరిగినటువంటి మ్యాచ్లో ఈ శ్రీలంక ఆటగాడు ఇలా టైమ్డ్ అవుట్ అయితే అయ్యారు. చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏ ఏ వేదికగా జరిగిన ఆటలో కానీ లేదంటే ఏ జట్టుతో జరిగింది ఆ మ్యాచ్ అని కూడా మనకు అడగొచ్చు. బంగ్లాదేశ్లో ఇక్కడ ఢిల్లీలో జరిగినటువంటి వన్డే వరల్డ్ కప్లో దీనికి సంబంధించి మొన్నటి వరల్డ్ కప్లో ప్రపంచంలో తొలిసారిగా కంటి మార్పిడి శస్త్రచికిత్సను ఇటీవల ఏ దేశంలో విజయవంతంగా నిర్వహించారు అంటే ఇది అమెరికా అనేటువంటి అంశం. మిగిలినటువంటి సమాచారం ఇక్కడ ఉంది, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ వాజ్పేయితో దేశాభివృద్ధి వేగవంతం, మాజీ ప్రధాని జయంతి సందర్భంగా ఇక్కడ మోదీ నివాళి అనేటువంటి అంశం. ఇక్కడ మనకు దేశాభివృద్ధి వేగవంతం చేయడానికి మాజీ ప్రధాని ఏబీ వాజ్పేయి అటల్ బిహారీ వాజ్పేయి జీవితాంతం పాటుపడ్డారని ప్రధాని నరేంద్ర మోదీ కొనియాడారు. సోమవారం అంటే ఇక్కడ నిన్నటి రోజున అంటే మనకి ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదున కనుక చూసుకుంటే ఇక్కడ అందరికీ క్రిస్మస్ ఏ రకంగా గుర్తుంటుందో ఖచ్చితంగా సుపరిపాలనా దినోత్సవాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తొంభై తొమ్మిదవ జయంతి అనేది జరిగింది మనకు నిన్న, కాబట్టి ఖచ్చితంగా ఈ తొంభై తొమ్మిదవ జయంతి డిసెంబర్ ఇరవై ఐదున అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జన్మదినోత్సవం, దాన్ని మనం సుపరిపాలన దినోత్సవం అనేటువంటి అంశాన్ని అయితే చూసుకున్నాం. దీన్ని పురస్కరించుకొని ఢిల్లీలో ఇక్కడ సదైవ్ అటల్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ద్రౌపది ముర్ము దాని తర్వాత ప్రధాని అయితే సందర్శించడం జరిగింది. దేశానికి వాజ్పేయి చేసినటువంటి సేవ చిరస్థాయిగా నిలిచిపోతుందని మోదీ పేర్కొన్నారు. ఆయనకు సంబంధించినటువంటి సమాచారం అయితే ఈ రకంగా ఉంది. Next Justice Sanjiv Khanna of the Supreme Court of the India was appointed as a executive chairman of the National Legal Service అథారిటీకి అయితే ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఇక్కడ జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు అయితే సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి మన న్యాయమూర్తిని అయితే నియమించారు. దాని తర్వాత ఇక్కడ ద శాస్త్ర రామానుజన్ అవార్డ్స్ కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించి రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి ఇక్కడ యూంగ్ కింగ్ తాంగ్ అదేవిధంగా రిగ్జింగ్ జాంగ్ అనేటువంటి వారికి అయితే వచ్చింది. దీనికి సంబంధించి డిసెంబర్ ఇరవై రెండు అయితే ఇక్కడ టీఆర్ఏ క్యాంపస్ శాస్త్ర క్యాంపస్ ఇన్ ఇక్కడ కుంభకోణంలో ఉన్నటువంటి ఈ క్యాంపస్లో భాగంగా వీళ్ళకైతే ప్రదానం చేయడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని అయితే చూస్తున్నాం. ఇందులో భాగంగా మొత్తం పదివేల యుఎస్ డాలర్లు అయితే అందిస్తారు. ఇక్కడ ఈయన ఇక్కడ యూనివర్సిటీ వీళ్ళిద్దరు కూడా ఇక్కడ రిగ్జింగ్ జాంగ్, అదేవిధంగా ఇక్కడ యంగింగ్ ట్యాంగ్ అనేటువంటి వాళ్ళు వీళ్ళకు వీళ్ళకి సంబంధించి కాలిఫోర్నియా యూనివర్సిటీలో అయితే వీళ్ళు ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. చైనాకు సంబంధించినటువంటి వ్యక్తులు. శాస్త్ర రామానుజన్ అవార్డు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి అవార్డులు, వీళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకు ఎవ్రీ ఇయర్ కనుక చూసుకుంటే నేషనల్ ఫార్మర్స్ డే, కిసాన్ దివ దినోత్సవాన్ని జరుపుకుంటాం కదా. ఇది డిసెంబర్ ఇరవై మూడున అయితే మనం జరుపుకుంటాం. ఎవరి బర్త్డే సందర్భంగా అంటే, బర్త్ యానివర్సరీ సందర్భంగా అంటే former prime minister Chaudhary Charan Singh అనేటువంటి అంశాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. Next Rabindranath Tagore literacy prize ఎవరికి వచ్చింది అంటే ఇక్కడ మనకు సాల్ట్ అండ్ పెప్పర్కు సంబంధించి ఇక్కడ సుకృత పాల్ కుమార్కి అయితే రావడం జరిగింది. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకు Union Minister for the Tribal Affairs Arjun Munda, ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ ఉన్నారు కదా అర్బు అర్జున్ ముండా గారు. ఇక్కడ ఆయన ఏం చేసిందంటే two days tribal orientation programme Adi vax Adi vaccine అనేటువంటి దాన్ని అయితే ఇక్కడ న్యూఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. దీన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా ఈ అంశాలన్నింటినీ కూడా మన యొక్క వాట్సాప్ ఛానల్లో, టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. అక్కడ నుంచి మరి క్లియర్గా పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.